Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో, అనగా ప్రతి నెల పెన్షన్లు ఎవరైతే తీసుకుంటూ ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం అదిరిపోయేటటువంటి ఒక శుభవార్త అయితే ప్రకటించారండి. అయితే ఆ శుభవార్త ఏంటి? సో ఈ గోల్డెన్ ఛాన్స్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి అవకాశం మరి మరోసారి వస్తుందో లేదో చెప్పలేమండి. అయితే మనకు ఆ అవకాశం ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ ఏపీకి సంబంధించి తెలియజేస్తూ ఉంటాను. అలాగే ప్రతి నెల పెన్షన్లు తీసుకుంటున్న వారి యొక్క పెన్షన్లు అనేవి కొన్ని కారణాల చేత అయితే రద్దు చేస్తూ వస్తున్నారండి ప్రభుత్వము. అయితే మీ యొక్క పెన్షన్ అనేది రద్దు అయిందా లేదా అనేది డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చాను. ఆ లింక్ పైన క్లిక్ చేయండి. మీ దగ్గర పెన్షన్ ఐడి కార్డు ఉంది కదా, సో ఐడి కార్డులో మనకు ఒక పెన్షన్ ఐడి నెంబర్ అనేది ఉంటుందండి. సో ఆ పెన్షన్ ఐడి నెంబర్ అనేది ఎంటర్ చేసి క్లారిటీగా తెలుసుకోండి. ఒకవేళ మీ యొక్క పెన్షన్ అనేది యాక్టివ్ అని చూపిస్తే కనుక మీ యొక్క పెన్షన్ అనేది యాక్టివ్లో ఉన్నట్టు, ఒకవేళ ఇన్యాక్టివేట్ చూపిస్తే కనుక ఏదో ఒక కారణం ద్వారా మీ యొక్క పెన్షన్ అనేది రద్దు చేసినట్టు గుర్తు మీరు నిర్ధారణ అయితే చేసుకోవాలి. మళ్ళీ మీరు కొత్త పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇక ఆ వివరాల్లోకి అయితే వెళ్దాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి, అనగా ప్రతి నెల పెన్షన్లు ఎవరైతే పొందుతున్నారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి అదిరిపోయేటటువంటి శుభవార్త అయితే ప్రకటించారండి ఏపీ ప్రభుత్వము. ఇలాంటి గోల్డెన్ ఛాన్స్ అనేది మీరు మిస్ చేసుకోకూడదండి. మీకు ప్రతిసారి ఇలాంటి ఛాన్స్ అనేది రాదండి. అయితే ఆ ఛాన్స్ చూసుకున్నట్లయితే మనకు ప్రతి నెల ఏంటంటే గత ప్రభుత్వం నుండి ఎవరైతే పెన్షన్లు తీసుకుంటూ ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ ఏంటంటే ప్రతి నెల మీరు పెన్షన్లు అయితే తీసుకుంటున్నారు. కొంతమంది ఏంటంటే ఒక ప్రదేశంలో ఉంటూ వేరొక ప్రదేశానికి వెళ్ళి స్థిరపడి ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరికీ సంబంధించి ప్రభుత్వం అదిరిపోయేటటువంటి ఒక ఛాన్స్ని అయితే ఇచ్చారండి. అయితే ఆ ఛాన్స్ చూసుకున్నట్లయితే ఒక ప్రదేశంలో ఉంటూ వేరొక ప్రదేశానికి వెళ్ళి స్థిరపడి వారు ప్రతి నెల పెన్షన్ కావాలంటే ఎక్కడైతే ముందున్నారో అక్కడికి వచ్చి తీసుకుని మళ్ళీ వెళ్ళేవారండి. అయితే ఇలాంటి వాళ్ళందరికీ శుభవార్త అయితే వచ్చింది. మీరు ఇక ఆ విధంగా రాకుండా మీకు ఇప్పుడు ఏంటంటే మనకు పెన్షన్ ట్రాన్స్ఫరబుల్ ఆప్షన్ అయితే ఇచ్చారండి. ఈ పెన్షన్ ట్రాన్స్ఫరబుల్ ఆప్షన్ను మీరు యూస్ చేసుకొని మీ యొక్క పెన్షన్ అనేది ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ ఉందంటే అక్కడ ఉన్నటువంటి పెన్షన్ అనేది మీరు ఇప్పుడు ఎక్కడైతే మీరు సెటిల్ అయి ఉన్నారో అక్కడికి మీరు చేంజ్ చేసుకోవచ్చు. సో ఈ చేంజ్ చేసుకోవాలంటే తప్పనిసరిగా మీరు గ్రామ వార్డు సచివాలయాలకు సందర్శించి అక్కడ దీనికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అనేది వాళ్ళు ప్రూఫ్స్ చెప్తారండి. సో ఆ డాక్యుమెంట్స్ అనేది ఇచ్చిన తర్వాత మీ యొక్క పెన్షన్ అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది. సో ఈ విధంగా మీరు చేసుకుంటే మంచిది. మళ్ళీ మళ్ళీ ఈ ఆప్షన్ అనేది ఇస్తారా లేదనేది మనకు చెప్పలేము. బట్ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ అయితే ఇచ్చారు కాబట్టి ఈ ఆప్షన్ను మీరు దుర్వినియోగం చేసుకోకుండా సద్వినియోగం అయితే చేసుకోండి. సో ఇదండి మనకు పెన్షన్దారులకు సంబంధించి ప్రభుత్వం నుండి వచ్చినటువంటి అదిరిపోయేటటువంటి ఒక శుభవార్త. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. పెన్షన్లకు సంబంధించి ఇతర మహిళలకు సంబంధించినటువంటి పథకాలు కానివ్వండి, ప్రభుత్వానికి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.